హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మామిడికాయ రెగ్యులర్గా చేసుకునే నిమ్మకాయ పులిహోర కంటే మామిడికాయ పులిహోర చేసుకుందాం.
పులిహోర చేసుకుందాము.
ఇప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ తురుముకున్నాక ఒక మూకుడు పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత శనగపప్పు వేసుకోవాలి మూడు స్పూన్లు. అవి కొంచెం వేగాక కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు మామిడికాయ తురుముకున్నది ఒక కప్పు వేసాను. ఇది నేను త్రీ గ్లాస్ రైస్ కోసం వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. పొడి పొడి చేసి పెట్టుకున్నాను నేను రైస్. ఇప్పుడు ఇది పుల్ల పుల్లగా కారం కారంగా
చాలా బాగుంటుంది.
పండగలప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు శ్రీరామనవమి వస్తుంది కదా, మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. ఇది పిల్లలకి టిఫిన్లా కూడా చేసి పెట్టచ్చు.
ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్లో చెప్పండి.
అంతే అండి. Subscribe to my YouTube channel Subbu World. Bye అండి.